విఆర్ సేవా సంస్థ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. గుడి వద్ద మహిళలకు ముగ్గుల పోటీలు, విజేతగా గెలుపొందిన మహిళలకు బహుమతులు, పేదలకు దుప్పట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ. డాక్టర్ వడ్డీ సత్యనారాయణ. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టదొరపాలెం గ్రామంలో విఎస్ఆర్ సేవా సంస్థ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు పేదల వృద్ధుల సమక్షంలో జరిపించారు. సంక్రాంతి సందర్భంగా పేదలకు నిత్యావసర సరుకులు ఇస్తూ దుప్పట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా అప్పలరాజుపురంలో ఉన్నటువంటి వృద్ధులు, దివ్యాంగులకు సంక్రాంతి సందర్భంగా పిండి వంటలు, మాంసాహారాలతో బుధవారం మంచి ఆహారాన్ని పంచిపెట్టడం జరిగింది. అటు తర్వాత తన సొంత గ్రామమైన పొట్టిదొరపాలెంలో రామాలయం గుడి వద్ద పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలు నిర్వహించి వారికి మంచి బహుమతులను ఇవ్వడం జరిగింది. గ్రామ ప్రజలు విఎస్ఆర్ సేవా సంస్థ సేవా సంస్థ చేసిన కార్యక్రమాలను, సేవలను చూసి అభినందించారు. అదేవిధంగా నిత్యం తమ యొక్క సేవలను గుర్తించి విస్తరింపజేసి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలని దీవించారు.